అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు శాంతి, నేను హౌస్ వైఫ్.
ఏం చేస్తారు? ఎలా ఉందమ్మా అసలు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? గత ప్రభుత్వం చూశారు, ఈ సంవత్సరంన్నర కాలం అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. అసలు ఒక మహిళగా ఈ ప్రభుత్వం గురించి అసలు మీరు ఏం చెప్తారు?
లాస్ట్ ఇయర్ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం బాగుందని అనుకుంటున్నాము, అను బాగానే ఉంది. కానీ అదే వరదలు వచ్చినప్పుడు బాబుగారు ఎలా చేశారు, అదే వరదలు ఆయన గాన ఉండుంటే మాత్రం ఎవరు మాత్రం ఉండుండే వాస్తవం అయితే కరెక్ట్గానే ఉండేది, ఎవరు ఉండుండరు. ఎందుకంటే బాబుగారు ఉన్నప్పుడు మాకు అందరికీ ఎలా చేశారు, ప్రజలకందరికీ కూడా సరే లో పాలకు కానీ తిండికి కానీ బట్టకు కానీ దేనికి కానీ లోటు లేకుండా అందరికీ అన్నీ అందించేట్లుగా చేస్తున్నారు. ప్లస్ ఇళ్ళల్లో కూడా ఉండకుండా వాళ్ళని పునర్వాస వాస్తవాలకి కేంద్రాలకి పంపించారు.
కేంద్ర
ఇప్పుడు కూడా సరే ఈ వరద వస్తుందంటే ముందుగానే అందరికీ హెచ్చరించి అందరినీ కూడా సరే ఆ పునర్వాస గృహాలకు పంపించి వాళ్ళకి ఇప్పుడు బయట వస్తుంటే కూడా వాళ్ళకు కూడా సరే అందరికీ నిత్యావసర వస్తువులు ఇచ్చారు. మా కుటుంబానికి కూడా మూడు వేలు అందించారు.
అమ్మ గతంలో ఇలా తుఫాను గత గత వైసీపీ ప్రభుత్వం కూడా వచ్చింది తుఫాను. ఆ ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఇలా పునర్వాస కేంద్రం ఏర్పాటు చేసి ప్రజలందరినీ అక్కడ తరలించి ప్రతి కుటుంబానికి ఏమన్నా సహాయం కానీ నిత్యావసర సరుకులు కానీ కుటుంబాలు అంటే ఏమన్నా అందించారమ్మా అసలు గత ప్రభుత్వంలో?
ఏమీ లేదుగా, ఏమీ అందించలేదుగా. అదే అందరూ చెప్తూనే ఉన్నారుగా. అందుకే ఆ ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వం ఎంతో బాగుంది అనేసి అందరూ కూడా చాలా హ్యాపీగానే ఉన్నారు.
అమ్మ మరి మహిళలు, మీరు ఒక మహిళ, మరి గత ప్రభుత్వ హయాంలో మహిళలు రోడ్డు మీద నడవాలంటే చాలా భయపడే వాళ్ళం, భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విజయవాడ సిటీలో కానీ గంజాయి మొక్క ఎక్కువగా ఉండేదని చెప్పి కొన్ని చూసాం మన వీడియోస్ కానీ కొంతమంది మాట్లాడుతుంటే కానీ. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రభుత్వంలో మహిళలకు అసలు ఎలా ఉందమ్మా? సంతోషంగా ఉన్నారా లేదా రక్ష రక్షితంగానే ఉన్నారా అసలు?
కానీ లాస్ట్ ప్రభుత్వం జగనున్న ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వానికి మహిళలకి ఎంత రక్షణ ఉందంటే మాత్రం నై హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రక్షణ ఉంది. ఇప్పుడు గంజాయి ముఖ అంటూ ఎవరూ లేరు, చాలా వరకు ఏరేశారు కూడా. ఇంకేదో ఒక పర్సెంట్ ఉంది, ఆ పర్సెంట్ కూడా లేకుండా చేస్తారు. అది
మరి మీరు ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ చేశారమ్మా మీరు?
ఖచ్చితంగా చేశాం.
ఎలా ఉంది అసలు ఆ పథకం?
కానీ ఈ జాబుకి వెళ్ళే వాళ్ళకి కానీ అందరికి కానీ చాలా సేవ్ అవుతుంది.
అసలు ఇవ్వటం మంచిదే?
కానీ అందరు కూడా అదే చెప్పారు. మేము బస్సుల్లో కూడా తిరిగాము, ఉచిత బస్సులు వేసినప్పుడు కూడా చూసాము. అందరూ కూడా చాలా మంచిగా సంతోషంగా కూడా చాలా హ్యాపీగా ఉందమ్మా మాకు. ఎందుకంటే మేము ఛార్జీలు పెట్టుకొని మా పరిస్థితి ఏంటంటే పిల్లలకు ఫీజులు కట్టుకోలేక, ఆ ఛార్జీలు పెట్టుకోలేక, ఇంటి రెంట్లు కట్టుకోలేక నెలకు మూడు వేల రూపాయలు ఛార్జీలు అయ్యేది. అది సేవ్ అయినట్టే కదా మాకు. ఆ మూడు వేల రూపాయలు సేవ్ అయిందంటే మా పిల్లలు కడుపు నిండా అన్నం తింటున్నారు అనని చాలామంది మహిళలు మాత్రం చాలా సంతోషంగానే ఉంటున్నారు, ఉన్నారు కూడా.
అంటే పథకాలు కూడా మహిళలకు అందట్లేదు, ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు కానీ ఇది బస్సు ఫ్రీ ప్రయాణం కానీ అసలు మహిళలకి సరిగ్గా చూసుకోవట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు.
లేదండి, గ్యాస్ డబ్బులు అందరికీ పడుతున్నాయి. తల్లి వందనం ఇచ్చారు. తల్లి వందనంకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చారు. ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చారు.
ఎలా ఉందమ్మా మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా లేక వైసీపీకి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా మీరు?
ఖచ్చితంగా
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఈ పక్కన ఎన్డీఏ కూటమి కూడా మేమే అధికారంలోకి వస్తాం వీళ్ళు మాట్లాడుతున్నారు కదా. ఒక సాధారణ మహిళగా అసలు మీరేం చెప్తారు అసలు?
ఖచ్చితంగా అయితే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా బాబు గారే సీఎం అవుతారు, అవుతారు, అవుతారు కూడా.
ఎందుకు అసలు మీరు బాబు గారు అంటే అంత నమ్మకం ఏంటి అసలు?
ఎందుకంటే ఆయన ప్రభుత్వం ఎలా ఉండేదనేది ప్రజలకు తెలుస్తుంది. అందుకనేసి అని ప్రజలు చెప్తున్నారు, మేము చెప్పడం కాదు, ప్రజలు చెప్తున్నారు. బాబు గారు నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ఏట కూడా ఖచ్చితంగా బాబు గారే సీఎం అవుతారు, అవుతారనే చెప్తున్నారు. ఎవరి నోట విన్నా కూడా అదే మాట ఉంది. అది.
ఓకే అమ్మా, thank you. పథకాలు ఏమీ అందట్లేదు, బస్సు ఫ్రీ కానీ ఇటు గ్యాస్ సిలిండర్ డబ్బులు కానీ అసలు ఏమీ అందట్లేదు అంటున్నారు కదా, ఏం చెప్తారు?
అదేం లేదు. అన్నీ పడుతున్నాయి. అన్ని పథకాలు బానే వస్తున్నాయి. అన్నీ బానే ఉన్నాయి. బస్ ప్రయాణం గూడా బానే ఉంది మహిళకి అన్నీ బానే ఉంది.
ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు అసలు?
బానే ఉందండి. ప్రభుత్వం బానే ఉంది. బానే ఇచ్చేస్తున్నారు అన్నీ. మన బాబుగారు వచ్చిన కాడ నుంచి చాలా బానే ఉంది.
గతంలో ఎలా ఉండేదమ్మా మీకు జగన్మోహన్ రెడ్డి హయాంలో?
నా ఇప్పుడంటే కొంచెం భయం భయంగా ఉండేది. ఇప్పుడైతే బానే ఉంది. ఎనీ టైమ్ మా ఏరియాలో అయితే పోలీసులు తిరుగుతున్నారు. మా ఏరియా మరి గంజాయి. కానీ పోలీసులు బాగా తిరిగి ఎనీ టైం బానే రాత్రులు బానే తిరిగి చేస్తున్నారు.
అంటే గత ప్రభుత్వ హయాం కంటే ఈ ప్రభుత్వంలోనే గంజాయి బాగా దొరుకుతుందని చెప్పి అంటున్నారు కదా.
ఈ ప్ర లేదు లేదండి. ఈ ప్రభుత్వంలో గంజాయి అన్నది లేదు. బానే ఇచ్చేస్తున్నారు. బానే చదువుతున్నారు. అలాంటిదేమీ లేదండి.
మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో అసలు ఎవరు అధికారం చేపడతారు, ఇటు వైసీపీనా ఎన్డీఏ కూటమా?
బాబుగారే వస్తారండి.
ఎందుకు బాబు గారు అంటే అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
బాబుగారు ఇప్పుడు బానే ఉంది కాబట్టి బాబుగారు ఉంది.
ఆడపిల్లలకి రక్షణ ఆయనేనండి.
అందుకనే బాబుగారే వస్తారు.
Thank you. మరి ఎలా ఉందన్న అసలు ఈ రోజున IT minister గారు లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది అసలు? గత IT మినిస్టర్కి ఈ IT minister అసలు తేడా ఏం చెప్తారు అసలు మీరు?
నా భూతో నా భవిష్యత్ ఏంటంటే నా భూతో నా భవిష్యత్తు లాగుంది. గుడ్డు గురించి మాట్లాడే మినిస్టర్కి, IT హబ్బుల్ని తీసుకు లక్షా ముప్పై వేల కోట్లు తీసుకొచ్చిన వ్యక్తికి దయచేసి మీకు చేతులైతే దండం పెడితే కంపేర్ మాత్రం చెయ్యొద్దండి. నక్కకే నాగులా అనుకున్నంత అసలు ఇతని పై IT company ఒక్క కంపెనీతో వెళ్ళి ఒక మీటింగ్ అటెండ్ అయ్యింది. ఒక మీటింగ్, ఈ మీటింగ్ ఆయన మీటింగ్ పెట్టండి, ఎవరు నిజంగా అర్హుడు IT మినిస్టర్కి, ఎవరు అర్హుడు కాదో ఇట్టే తెలిసిపోద్ది. ఈరోజు ప్రజలందరికీ తెలుసు అండి. ఈరోజు ఎంత గూగుల్ కంపెనీ లాంటి సంస్థ ఎనభై మూడు వేల కోట్లు పెట్టుబడి అని చెప్పి మళ్ళీ దాన్ని లక్షా ముప్పై వేల కోట్లకు తీసుకెళ్ళి దాన్ని ఓకే చేసి దీన్ని కొబ్బరికాయ కొట్టి రానున్న ఐదు సంవత్సరాల్లో లక్ష ఉద్యోగాలు నేను ఇస్తాను అని చెప్పి ఆ కంపెనీ ద్వారా లక్ష ఉద్యోగాలు. కానీ జనాలు లక్ష ఉద్యోగాలను మీరు అనుకుంటున్నారు కానండి, లక్ష ఉద్యోగాలు వస్తున్నాయి. వాళ్ళకి ఫుడ్ సప్లై వ్యాపారాలు పెరుగుతాయి, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ పెరిగిద్ది, వాళ్ళకి ఆటో సర్వీసులు పెరుగుతాయి, అక్కడ పెట్రోల్ ఇంధనం పెరిగిద్ది. ఇదంతా కూడా ప్రతి ఒక్కడికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, ఆదాయం పెరుగుతుంది. ఇది ఎందుకు మీరు గ్రహించట్లా?
ఊరిన రాయడం కాదు. సరే నువ్వే తెచ్చావు, నువ్వే తెచ్చుంటే అమరరాజా బ్యాటరీలు ఎందుకు తోసేసావు?
అవును.
రెండు వేల కోట్ల ఆదాయం అది మీకు మన రాష్ట్రానికి. ఏ పార్టీ అయితే ఏమైంది? అక్కడ తప్పు జరిగితే నువ్వు చెయ్యి.
అవును.
రెండు వేల కోట్ల ఆదాయం పోగొట్టావుగా నువ్వు. అంటే రెండు వేల కోట్లు పోయింది అంటే ఒక ఒక నెల పాటు పెన్షన్లు పోయినాయి, ఒక ఆడబిడ్డలకి పెన్షన్లు పోయినాయి, ఒక వృద్ధురాలకి పెన్షన్లు పోయినాయి, ఒక వికలాంగుడికి పెన్షన్లు పోయినాయి, ఒక డయాలసిస్ పేషెంట్కి పెన్షన్లు పోయినాయి. అలాంటి డబ్బు, అలాంటి కిరాతకుడు నువ్వు, ప్రజావేదికే కూల్చేసిన వ్యక్తివి నువ్వు. వీటి గురించి నీకు ఎంత IT గురించి మాట్లాడేంత అర్హత మీకు మీలో ఎవ్వరికి లేదు. దావోస్కి వెళ్ళి ఏం చేశారండి మీరు? స్వెటర్లు కప్పుకొని నలుగురు కూర్చొని సోఫాలో కూర్చొని మీటింగ్లు పెట్టుకొని వచ్చారు మీరు. సరే మీరు మాట్లాడిన దానికి ఒక ఒక ఫారినరు ఒక కంపెనీ వాడు మాట్లాడితే, ఒక ఈయన company start it's very long lengthy question అని అన్నాడు నువ్వు.
అవును.
నువ్వు కూడా IT minister గురించి మాట్లాడు, chandrababu గారి దాకా కూడా అసలు నారా లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీ పార్టీలో ఏ ఒక్క నాయకుడికి లేదు
అన్న మరి తర్వాత టీడీపీ పార్టీని నిలబెట్టే స్థాయి లోకేష్ గారికి ఉందా అసలు?
సార్. అది ప్రజలు నిర్ణయిస్తారు సార్. అది ఇప్పుడు ఆయన చిన్న కొత్తగా IT రెండోసారి IT minister, ప్రజల్లోకి చాలా చొచ్చుకెళ్తున్నాడు, యువ నాయకుడు, అందరికీ కోరిక ఉంటుంది యువ వాళ్ళ పార్టీ మా తెలుగుదేశం పార్టీ మెంబర్లకి ఆయన సీఎం చేసుకోవాలి, నెక్స్ట్ ఒక తరం తీసుకురావాలని ఎవరికైనా ఉంటుంది. కానీ లోకేష్ బాబు గారు డైరెక్ట్గా రావట్లా, జనాలు మెప్పు పొంది జనాలకు సేవ చేసి IT కంపెనీలు తీసుకొచ్చి ప్రూవ్ చేసుకొని వస్తాడు.
అవును.
అప్పుడు జనాలు ఆదరిస్తారు. అప్పుడు
అంటే గతంలో కూడా లోకేష్ గారి మీద ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు, అలా పనితీరు ఏమీ బాగాట్లేదు, ఎన్నో రకాలుగా మంగళగిరిలోనే సొంత నియోజకవర్గంలో ఓడిపోయాడు మనిషి, ఇంకెక్కడ పార్టీ నిలబెట్టే స్థాయి ఎక్కడ ఉంటుందని చెప్పి చాలా రకాలుగా ట్రోల్ చేశారు లోకేష్ గారి మీద. ఇప్పుడున్న ఆయన పనితీరుకి గతంలో ట్రోల్కి ఏం చెప్తారు అసలు మీరు?
ఇప్పుడు ఆయన చదువుకుంది అవుట్ ఆఫ్ కంట్రీస్లో చదువుకున్నారు. ఇక్కడ మనకి ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నవాడికి తెలుగు రాయడం సరిగ్గా ఒక్కొక్కసారి రాదు, ఒక్కొక్కసారి వర్డ్స్ పలకడం రాదు. నా నాకు కొన్ని పలకరు, మీకు కొన్ని పలక, అలాంటిది అక్కడ చదువుకున్న ఆయన కొన్ని పలకడం రాదు. అలాంటి పప్పు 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 అని మీరు ఎన్ని మాటలు అన్నారు? ఈరోజు పప్పు ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పప్పు ఎవరో తెలుసా? I T minister. ఈరోజు పప్పు ఎవరో తెలుసా? సజ్జల రామకృష్ణారెడ్డి. మీరు ఆకారాలు పెట్టుకొని మంది బలాన్ని వేసుకుంటే సరిపోదు, అర్థమైందా? మాట్లాడడం కుదరకపోవచ్చు. ఈరోజు ఆయనతో పాటు మీరు మాట్లాడి చూపించండి. ఈరోజు అలా మాట్లాడగలిగాడు కాబట్టి లక్షా ముప్పై వేల కోట్లు పెట్టి తీసుకొచ్చారు, గూగుల్ కంపెనీని తీసుకొచ్చారు. తర్వాత ఇక్కడి నుంచి డేటా పంపించే వైర్ పది లక్షల కోట్ల ప్రాజెక్టుకి మన మన రాష్ట్రానికి లక్ష కోట్లతో వైజాగ్లో నిర్మిస్తున్న ప్రాజెక్టుకి నాంది పలికారు. దీన్ని IT కంపెనీలు తీసుకురావడం, ఇందులో మీరు పప్పులు, ఓకేనా, డబ్బును తీసుకొని దాచుకొని ఆ పప్పులు వేసుకొని తింటాం. ఆయన్ని పప్పు పప్పు అన్న వ్యక్తి ప్రతి ఒక్కళ్ళు ఓడిపోయారు. ఎందుకు? జనాలకు తెలుసు. మాట్లాడడం సరిగ్గా వర్డ్స్ పలకడం రాకపోతే దాన్ని మీ వైసీపీ పేటీఎం బ్యాచ్ దాన్ని వీడియోలు తీసి దాన్ని ట్రోల్ చేసి ఎంతకెంత అవమానించారు. ఆయన ఒక బంతిలాగా బౌన్స్ అయ్యి ఇవాళ రాష్ట్రానికి వెన్నుసూచి అయ్యారు. ఇవాళ ఇవాళ యువతకి దిక్కుసూచి అయ్యారు ఆయన. ఇవాళ ఇవాళ యువతంతా ఇప్పుడు చదువుతున్న బీటెక్ స్టూడెంట్స్, ఇంటర్ స్టూడెంట్స్ రేపటి కాబోయే మన రాష్ట్రానికి IT company భవిష్యత్తు యూత్ వీళ్ళు. అలాంటి వాళ్ళకి నాంది పలికాడు ఈరోజు లోకేష్ బాబు గారు. అలాంటి లోకేష్ బాబు గారికి నిజంగా అర్హత ఉంటే ఖచ్చితంగా ప్రజలు ఆయన తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడతారు.
Thank you భయ్యా.